పుస్తకం పేరు లెటర్స్ టు లవ్, ప్రేమలేఖలు. రచయిత Kadali Satyanarayana. Chalam's kind of evening. మన చలం అంటాడు, అప్పుడే ఏడ్చి నవ్వే ఆడవాళ్ల మొహాలు ఎంత అందంగా ఉంటాయంటే వర్షం కురిసి వెలిసాక కాసే నీరెండంత అందంగా ఉంటాయని. అచ్చు ఇలాగే నీరెండ కాస్తోంది, మబ్బులు విచ్చుకుంటున్నాయి. నిజంగానే మబ్బుల్లో దాక్కున్నారా ఆ అందమైన నవ్వుగల ఆడవాళ్లు అనే సందేహం కలిగించేలా ఉంది ఆకాశం. ప్రకృతంతా ఎంత సుకుమారంగా ఉందో. కిటికీకి యువతల కూర్చుని చూసే నాకే ఇంతందంగా ఉంటే గాల్లో విహరించే ఆ పక్షులకెంత మురిపెంగా ఉండుంటుందో కదూ. ఇది వరకెన్నడూ లేనంత చల్లగా ఉందే ఈ సాయంత్రం. ఎంతో సన్నగా తాకుతుంది గాలి, మునుపెన్నడూ తాకనంత సన్నగా. నువ్వు కూడా నన్నంత గారంగా తాకి ఉండవు, ఇంత గాఢంగా కావాలనిపించుండవు. ఎక్కడో దూరంగా లయబద్ధంగా రైలు బండి కదిలినట్టు ఒకే తాళం తప్పకుండా ఉరుముతోంది ఆకాశం. వణికిపోయే నేనే ఇంత బావుంది ఈ ఉరుముల గొంతు అని వింటూ ఉండిపోయాను. అప్పటి వరకు వర్షానికి అతలాకుతలమైన చెట్లన్నీ ఇప్పుడు కాస్త కుదుటపడ్డాయి. ఆకులన్నీ నడిచేవాళ్ల తలలపైన అభిషేకం చేస్తున్నాయి. ఈ చల్లదనమే అరోమా అయితే ఇప్పుడీ భూమంతా సువాసనేగా. ఎప్పుడూ ఇలా ఉండిపోకూడదు. గాలిలోని గుర్తులు దాచేసుకుంటాను. ఈ నీరెండకే రాగాలొస్తే ప్రపంచమంతా సంగీతమేగా. ఇలా ఈ క్షణం ఆగిపోకూడదు. హాయి గానంలో నీ మాటలన్నీ మూటగట్టేస్తాను. ఇలాంటి సంధ్యలని ఎలా ఆనందించేవాళ్లం మనం. చెరో టీకప్పు పట్టుకొని పోటీ పడి మరీ పరుగున మేడెక్కేవాళ్లం. వెళ్ళిపోతున్న సూర్యుణ్ణి, రాబోతున్న చంద్రుణ్ణి తెగ ప్రేమించేవాళ్లం. మనలో వాళ్లుగా, వాళ్లలో మనంగా ఎంతగా కలిసిపోయేవాళ్లం. మాట్లాడుతూ మాట్లాడుతూ ఆటలాడేవాళ్లం. ఆటలాడి ఆడి అలసిపోయి ఆగిపోయేవాళ్లం. మళ్లీ మాటల్లో పడిపోయేవాళ్లం. అప్పుడు మన మాటలన్నీ మబ్బులయ్యేవి, ఆటలేమో చినుకులయ్యేవి. మౌనాలు మాత్రం మన పదాల కింద జారే వర్షపు గుర్తులయ్యేవి. నీ ఓదార్పేనా ఇప్పుడింత ప్రేమగా కురిసి వెలిసింది? నువ్వే ఈ గాలికి వీచి నా ప్రాణాన్ని కుదుటపరచమని చెప్పి పంపావు కదూ. ఉరుములో, మెరుపులో, చిటుక్కు చినుకులో, సూర్యకిరణపు స్పర్శలో, కోయిల కూని రాగంలో, చిరుగాలి తాకిడిలో, అడుగుచాటున దాగిన వానచుక్కలో, పెదవంచున ఆగిన టీనురగలో, జల్లుముద్దుకు ఆవిరైన భూమి గుండెలో, ఇలా కంటికి కనపడే ప్రతి ప్రకృతి మాయలో, నేనానందించే ప్రతి అందంలో నేను నిన్ను నిండుగా కోరుకుంటున్నాను. ఇక రావు. Love in seconds. పిచ్చి మహారాజ్కి బావుంది కదా ఇలా కలవడం. మొత్తంగా 4 నిమిషాలున్నావేమో. ఎంత బావుందా కాసేపు. పూర్తిగా ఆ 4 నిమిషాలు నీ పెదాలపైన నవ్వుంది. నా పెదాలపైన 2 నిమిషాల సిగ్గు, ఓ నిమిషం విచ్చుకున్న నవ్వు, అర నిమిషం వెళ్ళిపోతావనే బాధ, అర నిమిషం నిన్ను విడిచిపెట్టలేక కోపం. ముద్దు పెట్టుకోవాలనిపించింది, కానీ చుట్టూ ఉన్న జనాలను చూస్తే భయమేసింది. నీకెంత ఇష్టమో నేనంటే ఎంతమంది చూస్తున్నా టక్కున హత్తుకుంటావు. చెవిలో చిన్నపిల్లాడు బొమ్మ కావాలని గొణిగినట్టు లవ్ you baby అని గుసగుసలాడతావు. చటుక్కున మెరుస్తాయి నా కళ్ళు. వీచే చల్లని గాలి 2 క్షణాలు ఆగిపోతుంది. మన శ్వాసల్లో వేడి సెగలు పుట్టుకొస్తాయి. మెల్లిగా మెత్తగా చీమడుగులేస్తూ నీ శ్వాస నా మెడచేరి చిన్న ముద్దును నా చెవిచాటున చేర్చుతుంది. ఆ లేత పెదాల స్పర్శకు ఆశలన్నీ చిగురేస్తాయి. పెదాలు తాకని మేనంతా నీ ముద్దుల కోసం వెర్రెత్తిపోతుంది. కాసేపట్లో ఎన్ని కోరికలు పుట్టించగలవో నువ్వు. అంతందంగా అణువణువూ చూపులతో తాకుతావేం? నరనరాల్లో పిల్లన గ్రోవి ఊదినట్టు రక్తం నీ శ్వాసకనుగుణంగా చిందాడుతోంది. నేనేమీ పొట్టిదాన్ని కాదు అని నీ
Sample complete. Ready to continue?